నమస్తే, ఆర్ఈ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. పదరవాసి భారద్వి భూషణ అవార్డు నల్లమల ప్రాంతంలోని పదర మండల కేంద్రానికి చెందిన గుండి మదన్మోహన్ కు భారత విభజన అవార్డు లభించింది. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో G S Valluri foundation chairman Sankyasa Nidhula Daivagna Sharma, Telangana film club chairman Pattani Ramakrishna Goud, producer and నటుడు తిరుపతి ప్రముఖ వ్యాఖ్యాత శ్రీధరాచార్యులు మరియు తదితరులు అవార్డులను అందజేశారు. కార్యక్రమంలో వల్లూరి ఫౌండేషన్ మహిళా అధ్యక్షులు కృష్ణవేణి, తెలంగాణ సంస్కృతి సారథి చైర్పర్సన్ వెన్నెల తదితరులు పాల్గొన్నారు. మహనీయుల దినోత్సవం సందర్భంగా అవార్డులను ప్రదానం చేశారు. కమ్యూనికేషన్ స్కిల్స్ బోధనలో ఇరవై ఐదు ఏళ్ల అనుభవం కలిగిన ఆయనకు అవార్డు అందజేశారు. అవార్డు అందజేసిన వివాహులకు మదన్ మోహన్ ఇక మన్మోహన్ ధన్యవాదాలను తెలిపారు.
Next Madan Mohan Rao garu, Doctor Gundi Madan Mohan Rao garu to receive honorary doctorate in social service.
Side వస్తావు
Honorary doctorate in social service, I request Gundi Madan Mohan Rao garu on to the stage.
అన్న, ఒక్క నిమిషం ఇక్కడ చూడన్నా అన్న.
Next Gundi Madan Mohan Rao garu on to the stage. Big round of applause, Gundi Madan Mohan Rao garu, honorary doctorate in social service.
Madam group photo దాన్ని చెప్పండి, పోకుండా పోకుండా.
ఎవరు please to stay with us. We have big group photo with Damarla garu. ఆయనతో మనం తీసుకోవడం నిజంగా ఈరోజు అదృష్టం అండి. ఒక గొప్ప ప్రొడ్యూసర్ గారు మన దగ్గర ఈరోజు ఎంతో స్కెడ్యూల్ ఉంటుంది వాళ్ళకి, busy schedule, even though accepted our invitation.
చిన్ను ఇక్కడ మీరు ఎత్తుకోండి బాబుని, మీరు ఎత్తుకోండి.
Next
ఇక్కడ చూడండి, మీరు చూడండి.
Yagneshwara Prasad garu,
Chinnu ఇక్కడ,
Kodamunja Yagneshwara Prasad garu.
Chinnu ఇక్కడ, ఇక్కడ మీ మమ్మీ మీరు చూడండి పెద్దోళ్ళు. బాబు ఎట్లా చూస్తాం, మేము పిలుస్తాం. ఒక నిమిషం ఆగు.
Next Kodamunja Yagneshwara Prasad garu on to the stage to receive doctorate. ఇందాకే మనకి రాజా రాజా the Raja the రాజా మడత కాజా అంటూ మనందరితో తీయగా పాటల పల్లవితో స్టార్ట్ చేసి ఈ ప్రోగ్రామ్ కి ఎంతో రసవత్తరంగా ఉత్తేజాన్ని తెప్పించిన యజ్ఞేశ్వర్ ప్రసాద్ గారు on to the stage with huge applause. చప్పట్లు నేను కొట్టమంటే కొడుతున్నారు. నెక్స్ట్.
అండి, నా పేరు గుండి మదనమోహనరావు. నేను పదర గ్రామము, మండలము, నాగర్ కర్నూలు జిల్లాలో నేను నా నివాస స్థలము. నేను గతంలో విద్యార్థి దశలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాను. మామూలుగా ఒక మాట చెప్పాలంటే, ఒక పూటకు కష్టపడే వాళ్ళు ఉంటారు, ఒక అన్నం ముద్దకు కష్టపడే వాళ్ళు ఉంటారు. నేను మాత్రం ఒక్కో మెతుకుకు కష్టపడ్డాను. మా నాన్నగారు చెప్పిన స్ఫూర్తి, మనం తిన్న మెతుకు వేస్ట్ కాకూడదు, మనకు దొరికిన సెకండ్ వేస్ట్ కాకూడదు అనేటటువంటి ఒక మాట చెప్పాడు. ఇప్పటికీ అదే ఫాలో అవుతారు. జీవితంలో రెండు పోస్ట్ గ్రాడ్యుయేషన్స్, ఒకటి చరిత్రతో, ఒకటి ఒక ఎంఏనేమో ఇంగ్లీష్ సాహిత్యంతో సంపాదించారు ఉస్మానియా యూనివర్సిటీ నుండి. బీఈడి మద్రాస్ యూనివర్సిటీ నుంచి సాధించాను. ఉపాధ్యాయుడు అంటే విద్యార్థులకు తోడుగా వాళ్ళ విద్య ఎలాగైతే వృద్ధి చెందుతుంటుందో అలాగే నేను నా విద్యను అభివృద్ధి చేసుకుంటూ పోయినాను. నా జీవితంలో నేను దాదాపు ఒక లక్ష మంది విద్యార్థులకు నేను ఇంగ్లీష్ కోచింగ్ ఇచ్చాను. ప్రైవేట్ జూనియర్ అండ్ డిగ్రీ కాలేజెస్లో నేను వర్క్ చేసుకున్నాను. నేను విద్యార్థి దశలో హైదరాబాద్లోనే న్యూ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ చింతల్ బస్తీలో డిగ్రీ కాలేజ్ అటెండ్ అవుతూ, మధ్యాహ్నం మ్యూజిక్ అండ్ డ్యాన్స్ కాలేజ్ మారేడుపల్లిలో భక్తరామదాస్ మ్యూజిక్ అండ్ డ్యాన్స్ కాలేజీలో అటెండ్ అయినటువంటి ఆ స్టూడెంట్ కూడా. నేను సాయంత్రం పూట మా మిత్రులకు అంటే క్లాస్మేట్స్కు నేను ట్యూషన్ చెప్పుకునేది, వాళ్ళు ఇచ్చిన డబ్బుతోటే నేను చదువుకునేటటువంటి వాడిని. ముఖ్యంగా చెప్పాలంటే నా చదువు అంతా కూడా గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలోనే జరిగి జరిగింది.
తర్వాత మొత్తము జీవితాంతము కూడా ఎలాంటి సపోర్టు లేకుండా స్వయం సమృద్ధితో చేసుకుంటూ వెళ్ళాను. ఆ కాలంలో రాత్రి ఎనిమిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఒక పెద్ద హోటల్లో రిసెప్షనిస్ట్గా జాబ్ చేసుకుంటూ, అక్కడికి నేను వచ్చిన తెలుగు మీడియం అయినప్పటికీ నా దగ్గరికి వచ్చేటటువంటి ఆ ఆ హోటల్కి వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా విదేశీయులు, పెద్ద పెద్ద ఆఫీసర్స్, తర్వాత రాజకీయ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, అలాంటి వాళ్ళంతా వచ్చే రావడం వల్ల వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటే నేను మాట్లాడాల్సి వచ్చింది. నన్ను తీసుకొచ్చి ఇంగ్లీష్ చదువు ట్యూషన్స్ చెప్పమని చెప్పినప్పుడు ఒక తెలుగు మీడియం విద్యార్థిగా నేను మొదట్లో ఇబ్బంది పడ్డాను. ముందు నేను ప్రిపేర్ అయ్యి పిల్లలందరికీ చెప్పడం మొదలుపెట్టాను. ఆ రకంగా నా జీవితాన్ని కొనసాగించాను. నేను ఆమన్గల్లు, షాద్ నగరు, కడ్తాల్, కొల్లాపూర్ ఈ ఏరియాలలోనే కాకుండా విజయవాడ, గుంటూరు వెళ్ళి కూడా నేను విద్యార్థులకు ఇంగ్లీష్ కోచింగ్ ఇచ్చాను. మీకు ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. కల్వకుర్తి దగ్గర ఉండే రేవల్లి మా సొంత ఊరు. నేను పీజీ చేసుకునేప్పుడు హైదరాబాద్ రావడానికి నాకు ఛార్జీలకు లేకపోతే ఒక సైకిల్ తీసుకొని యూనివర్సిటీ క్యాంపస్కి వచ్చాను. ఆ ఫామ్ సబ్మిట్ చేసి లిటరేచర్ పూర్తి చేసిన స్టూడెంట్ నేను. ఒక మాస్టర్గా ఉండి జీవితంలో ఏం కావాలనుకున్నానో అవన్నీ నా విద్యార్థులతో చేయించాలని డిసైడ్ అయినాను.
మీకు ఇప్పుడు ఏమేమి అవార్డ్స్ వచ్చినాయి దాని గురించి చెప్పండి సార్.
నాకు మొన్న వల్లూరి ఫౌండేషన్ వాళ్ళు బంగారు నంది అవార్డు మే నైన్త్ రోజు ఇచ్చారండి రవీంద్ర భారతిలో. తర్వాత తొమ్మిదవ మార్చ్ మార్చ్ తొమ్మిదవ తారీఖు రోజు ఇచ్చారు. తర్వాత మొన్న ఆదివారం అనేది పద పదం పదమూడో తారీఖు రోజు నాకు ఏప్రిల్ పదమూడో తారీఖు రోజు భారత్ విభూషణ్ అనేటటువంటి అవార్డు ఇచ్చారు. తర్వాత రేపు ఈరోజు హ్యాబిట్స్లో సూర్యలోక్ కాంప్లెక్స్లో డాక్టరేట్ ఇస్తున్నారండి నేను చేసే సోషల్ వర్క్కు. తర్వాత నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పదర గ్రామంలో, పదర మండలంలో నేను శ్రీ సీతారామయ్య మెమోరియల్ స్కూల్ అంటూ బిగిన్ చేశాను.
దాంట్లో చదివే బీద పిల్లలంతా, అదంతా ఏజెన్సీ ఏరియా, ట్రైబల్ పిల్లలు కనుక వాళ్ళందరికీ ఉచితంగా విద్య నేర్పు నేర్పుతూ నేను బయట చెప్పుకునేటటువంటి ఇంగ్లీష్ క్లాసెస్ వల్ల వచ్చేటటువంటి అమౌంట్ మొత్తం కూడా ఆ పిల్లలకు యూనిఫామ్ అంటే, స్టడీ మెటీరియల్ అంటే, వాళ్ళకి కావాల్సిన నిత్యమైనటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను ఏర్పాటు చేస్తూ ఆ పిల్లలలో నేను సరస్వతీ దేవిని చూస్తున్నాను కనుక నా జీవితం ధన్యమైనట్టుగా ఉంది. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ రకంగా మీకు నేను చెప్పుకునే అవకాశం కలిగించినటువంటి మా టీవీ వాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. అవకాశం వస్తే మళ్ళీ కలుద్దాం. నమస్తే.